Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో పంచమడపళ్ళు అండి. పంచమడపళ్ళు అనేవి సంక్రాంతికి ముందు వచ్చే మంగళవారం చేసుకుంటాము. ఈ పంచమడపళ్ళు మీలో ఎంతమందికి ఈ పంచమడపళ్ళు ఉన్నాయో కామెంట్ చేయండి. మాకైతే ఈరోజు పంచమడపళ్ళు ఉండడంతో ఉదయాన్నే ఇల్లంతా లేచి ఇల్లంతా కడుక్కొని ఇగోండి ఈ విధంగా ముగ్గులు అనేవి పేడతో కళ్ళపు వేసుకొని ముగ్గులు అనేవి పెట్టుకోవాలి. మీకు మట్టి పొయ్యిలు అనేవి అవి పొయ్యిలు అనేవి ఈ విధంగా అల్లుకొని వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇంటి ముందు గుమ్మం ముందు ఆ రెండు వైపులా రెండు వాకిల్లోని కళ్ళపు జల్లేసి ముగ్గులు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా గుమ్మం పండగ కదా, గుమ్మడికాయ ముగ్గులు అనేవి వేస్తారు కదా. పసుపు కుంకుమతో ఈ విధంగా ముగ్గులు వేసుకున్నాము. ఈరోజు అయితే మా గులాబీ మొక్కకి చాలా ఎల్లో కలర్ పువ్వులు చాలా ఎక్కువ వచ్చాయండి. ఇదిగోండి చూడండి, చాలా బాగున్నాయి పువ్వులు అనేవి. ఈ విధంగా చేసుకున్నాక మేము చుట్టూ చీరలు చూసారు కట్టుకున్నాము. మొక్కలకి ఏవి రాకుండా, అదే కోళ్ళు ఆవులు ఏమి తినేయకుండా ఉండడానికి అని చెప్పేసి చుట్టూ చీరలు కట్టామండి మొక్కలకి. ఇక్కడ పల్లెటూరు కదా, ఎక్కువ నాటుకోళ్ళు ఉంటాయి. నాటుకోళ్ళు అనేవి దువ్వేసి ఎక్కువ మొక్కలను పాడు చేసేస్తే అందుకోసం అని చెప్పి ఇంట్లో పాడైపోయిన చీరలు, వాడని చీరలు ఉంటాయి కదా, అటువంటివి చుట్టూ కంచిలా కట్టుకున్నాము. కట్టిన తర్వాత మేము ఇంటిని శుభ్రం చేసుకున్నాక అన్ని ఇల్లంతా ఉదయాన్నే లేచి కడుక్కొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని దీంట్లో దీపం పెట్టుకున్నాక కింద అమ్మవారికి కూడా పేరెంటాల ఈరోజు మంగళవారం కదా, ఆవిడకి ఈరోజు వాయినం ఇవ్వాలి కాబట్టి చీర మనం మొక్కుబడికి చీర తీసుకోవాలి. రెడ్ కలర్ సారీ ఏదైనా తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ముగ్గురు ముత్తైదువుని పిలిచేసి వాళ్ళకి వాయినం ఇవ్వాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, చలివిడి, పెసరపప్పు, బెల్లం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వడపప్పు ఇవన్నీ కలిపేసి వాళ్ళందరికీ వాయినం ఇస్తారు. వాటితో పాటు నోము పోగులు తీసుకోవాలండి. ఒకరు రెండు చొప్పున ముగ్గురికి మూడేసి నోము పోగులు ఉంటాయి కదా, వాటిని మెల్ల వేయాలి. మెయిన్ ఇవ్వండి, వీటికి దారపు పోగులు వేస్తారు. ఇవి వేసాక వాళ్ళకి మనం ఈ చలివిడి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి అనేది వాయినం అనేది ఇచ్చేయాలి. అమ్మవారికి దీపం పెట్టుకొని అక్కడ వడపప్పు చలివిడి ఇవన్నీ కలిపేసి వాళ్ళకి ఆ వాయినం అనేది ఇచ్చేసేసి యథావిధి వాళ్ళకి అక్షంతలు ఇస్తే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారనమాట. వాళ్ళే ఈరోజు మనకి ముత్తైదువులు పేరెంటాళ్ళు అనేసి అంటారు కదా, ఆ విధంగా మనల్ని వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. ఈ విధంగా వాయినం అనేది ఇచ్చేయాలండి. పళ్ళు పంచడం అంటారు వీటిని. పసుపు రాసి పళ్ళు పంచుతారనమాట. ఈ విధంగా పళ్ళు పంచేసాక వాళ్ళు వాళ్ళకి మనం అక్షింతలు ఇస్తే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించాక మనము నీటి దార అనేది 3 సార్లు ఇలా విడిచిపెట్టాలండి. నీటి దార ఇది చూడండి విడిచిపెడతారు. ఇది మెయిన్ అండి. సంక్రాంతి పండగ కూడా చాలా వరకు మీలో తెలిసే ఉంటుంది, ఈ విధంగానే చేస్తారు. ఈ నీటి దార విడిచిపెట్టేసి అమ్మవారికి గుగ్గులం, అదేవిధంగా గుగ్గులంతో పాటు సాంబ్రాణి కలిపేసి పొగ అనేది వేస్తారు. ధూపం వేయాలండి. ఈ ధూపం అనేది మెయిన్ అండి అసలు. వీటికి ధూపం, అమ్మవారికి ధూపం వేసి ధూపం సమర్పించాలి. చాలా ఎక్కువగా ఇల్లంతా అసలు ఎక్కువ ధూపంతో నింపాలన్నమాట. ఇలా మొత్తం ఇల్లంతా మొత్తం పొగ పట్టించేసి మనం ధూపంతో నింపేసి ఉంచాలన్నమాట. తర్వాత మనం వాటర్ తీసుకొని 3 సార్లు వాటర్ అనేది ఇలా విడిచిపెట్టాలి. విడిచిపెట్టాక వాళ్ళు మనకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత మనం వంట చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇది ఈ పండగ తెలుసో కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మా పండుగ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈ విధంగా నేను వీడియో పెడుతున్నానండి. తర్వాత మేము వంటకని చెప్పేసి అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పప్పులు కలిపేసి అన్ని రకాల పప్పులతో పప్పు చేస్తాము. ఈ విధంగా అన్ని రకాల కూరగాయలతో సాంబారు, అదేవిధంగా కలకూర కూడా చేస్తామండి. ఇందులో తోటకూర, అన్ని రకాల కూరగాయలు ఎన్ని రకాలు అయితే ఉంటాయో చాలా వరకు ఉన్నవన్నీ యూస్ చేస్తామండి. ఏమో లేని వరకు మాత్రం తెలియకపోతే వదిలేస్తాం, కానీ చాలా వరకు అన్ని రకాల కూరగాయలు యూస్ చేస్తాము. కూరకి ప్రతిదీ కొంచెం కొంచెంగా తీసుకొని ఒక కూర అనేది చేస్తామండి. ఈ విధంగా అన్ని రకాల కూరగాయలు పెట్టి కూర చేస్తాము. తర్వాత ఆ కూరగాయలన్నింటినీ పెద్ద ముక్కలుగా చేసి ఈ విధంగా సాంబార్ లాగా చేస్తాము. అప్పుడైతే చాలా వరకు మట్టి కుండలు అనేవి యూస్ చేసేవారు. ఇప్పుడు మాత్రం ఇలాంటి తపేళ్ళు లేకపోతే స్టీల్ గిన్నెలు ఇటువంటి యూస్ చేసి చేసేస్తున్నారు. వీటికి కూడా వాడనివి తీసుకొని చేస్తారనమాట. కొత్త దానిలోనే వంటలు చేస్తారు ఈ పండగలకి. మట్టి పొయ్యిల పైన చాలా వరకు మట్టి పొయ్యిల పైన కొత్తవి యూస్ చేయని పాత్రలను యూస్ చేస్తారు. అదేవిధంగా బెల్లంతో చేసిన వంటకాలను కూడా పెడతారండి. ఇక్కడ మేము పొంగడాలు చేస్తున్నాము. మీ కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మేమైతే ఇక్కడ పొంగడాలని పిలుస్తాము. ఈ పొంగడాలు అదేవిధంగా పరమాన్నం కూడా చేస్తారు. పప్పు, పరమాన్నం, కలచారు, కలకూర ఈ విధంగా 4-5 రకాలు వండేసి పెద్దలకి అనేవి మడపళ్ళు వేసి పెడతామండి. అన్నం కూడా కొత్త బియ్యంతో, ఇప్పుడు కొత్త ధాన్యం వస్తాయి కదా, వాటితో కొంచెం దంచేసి వాటిని అన్నం కింద చేసి పెడతామండి. పాత బియ్యం వాడకుండా కొత్త బియ్యం మాత్రం పరమాన్నమైన కొత్త బియ్యంతో వండుతాం, ఏదో ఒకటినే చేస్తాం. లేకపోతే ఇక్కడ అమ్మవారికి ఈ రెడ్ కలర్ సారీను శతమానం మాత్రం చూపుతారు. ఈ రెండు తప్పనిసరిగా చూపుతారండి. శతమానం మనం పెట్టలేకపోతే వదిలేస్తారు, కానీ చాలా వరకు మాత్రం పెట్టగలిగే స్తోమత ఉన్నంత వరకు పెడతారండి. శతమానం అనేది చూపుతారు. ఈ విధంగా అన్ని రకాల 3 రకాల కూరలు చేసేసి మడపళ్ళు అనేవి ఇలా పెడతారు. పెట్టేసి ధూపం వేసేసి ఇంటి నుంచి బయటికి వెళ్ళి సంక్రాంతికి అయితే ఏ విధంగా మనం కాసేపు బయట ఉంటాం ఆ విధంగా ధూపం వేసి పెట్టాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Subscribe to my channel.